ప్రియా, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఏంటలా చూస్తారు, దించండి బాబు. బాబుగారు కూరలు చూడండి.
అమ్మగారు వస్తారు. బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి.
మంచి రుచిగా ఉంటాయి బాబు, మీకోసమే.
నాకు వీటి వాసన పడదు. బెండకాయలు లేతగా ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉంటాయి బాబు, సూపర్ టేస్ట్ బాబు.
మీరేంటి ఇక్కడ?
కూరగాయలు చూస్తున్నాను.
కాఫీ తీసుకోండి.
ఈ వంకాయలతో ఏం చేస్తారు?
ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ చేస్తారు, అదే నేనైతే.
మీరిక వెళ్ళండి. ఇవి ఎలా ఇస్తున్నావు?
ఇవి మీకు అవసరం లేదమ్మా.
సర్లే, ఆ బెండకాయలు అర కేజీ, టొమాటోలు అర కేజీ ఇవ్వు.
సరే అమ్మా, ఇంకా
ఇది కూడా.
కాస్త లేపండమ్మా.
ఇంకా వెళ్ళు.
వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.
మీరు?
Your wife of Rahul, am right?
Hare Arjun, what a surprise. Priya, my friend Arjun.
Hi,
Hello.
Arjun, my wife Priya.
nice selection. నేను మీ పెళ్లికి రాలేకపోయినందుకు ఈరోజు ప్రియ గారిని చూశాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను. Anyway, once again happy married life రా.
Oh
ముందు వారిని లోపలికి రానివ్వండి.
సారీ, రారా.
యా,
ప్రియా, నువ్వు కాఫీ తీసుకురా.
సరేనండి.
ఇవి నీకోసమేరా.
ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ? అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది.
అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా?
ఛ, అదేం లేదురా.
లేకపోతే ఏది కాదురా, ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను.
ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా. ఇవన్నీ వద్దురా, నా మాట వినరా ప్లీజ్.
అవన్నీ ఏం చెప్పుకో, తీసుకో.
కాఫీ.
కాఫీ తీసుకో.
So sweet.
ఏరా, కాఫీలో షుగర్ ఎక్కువైందా? ప్రియా, ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట?
అలాగా, సారీ.